మెరీనా అబ్రహం బుల్లితెరకు పరిచయమైన కొద్ది రోజుల్లోనే తనకంటూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకొని ఒక మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. మెరీనా పుట్టి పెరిగిందంతా గోవాలోనే. తను పదో తరగతిలో ఉన్నప్పుడు ఆమె తల్లికి హైదరాబాద్ స్కూల్లో ప్రిన్సిపల్ గా ఛాన్స్ వచ్చింది. ఇక దాంతో హైదరాబాద్ కి షిఫ్ట్ అయిపోయారు. అలా తను ఇక్కడే సెటిల్ అయింది. మోడలింగ్ చేస్తున్నప్పుడు సీరియల్స్ లో, సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అమెరికా అమ్మాయి సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యి సిరిసిరి మువ్వలు, ప్రేమ వంటి సీరియల్లో కూడా నటించింది. ఇక ఓ సినిమా టైంలో తనకి పరిచయమైన రోహిత్ తో ప్రేమలో పడింది. వీళ్ళిద్దరూ పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఈ జంట తెలుగు బిగ్ బాస్ ఆరో సీజన్ లోనూ పాల్గొన్నారు. మెరీనా షో మధ్యలోనే ఎలిమినేట్ అవ్వగా రోహిత్ టాప్ ఫైవ్ స్థానం సంపాదించుకున్నాడు. అయితే రీసెంట్ గా ఈ ఇద్దరు కూడా ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. మెరీనా రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారి ప్రెగ్నెంట్ అయింది. కానీ ఫస్ట్ స్కానింగ్ లోని బేబీ గుండె కొట్టుకోవడం లేదని తెలిసింది. అయినా సరే మళ్ళీ హార్ట్ బీట్ వస్తుందేమో అని మూడు నెలల వరకు కడుపులో శిశువును అలానే మోసింది. డాక్టర్లు హెచ్చరించడంతో చివరకు దాన్ని తీసివేయించుకుంది. రెండు వేల ఇరవై రెండులో మరోసారి ప్రెగ్నెంట్ అయింది. అది కూడా మిస్క్యారేజ్ అయింది. ఇప్పుడు మూడోసారి గర్భం దాల్చగా పన్నంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని మెరీనా రోహిత్ జంట సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయితే మెరీనాకి డెలివరీ అయ్యి చాలా కాలం అవుతున్నా చాలా లేట్గా ఈ విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకున్నారంట. ఈ విషయాన్ని ఇప్పటి వరకు చెప్పకపోవడానికి ఒక కారణం కూడా ఉంది అంటూ ఈ జంట ఆగస్ట్ పదహారున శ్రీకృష్ణాష్టమి సందర్భంగా తమకు కూతురు పుట్టిందని చెప్తూ తన ఫోటోలను కూడా షేర్ చేసుకున్నారు. పాపకు తయారా సాహిని అనే పేరు కూడా పెట్టారు. అయితే ఇప్పుడు ఈ పోస్ట్ చూసిన అభిమానులందరూ కూడా మెరీనా రోహిత్ చాలా అవాంతరాలు ఎదుర్కొన్న తర్వాత ఈ దంపతులకి ఒక బేబీ పుట్టడం చాలా సంతోషంగా ఉంది అంటూ వాళ్ళు పెట్టిన పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా కంగ్రాచులేషన్స్ చెబుతున్నారు.